ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Chilli73కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ వచ్చి బంగాళాదుంపతో ఒక మంచి మష్రూమ్ షేప్లో ఒక స్టఫ్ ఐటెంను మనం తయారు చేసుకుందాం. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను ఒక 4 బంగాళదుంపల్ని ఉడకపెట్టుకుని, ఈ ఉడకపెట్టుకున్న బంగాళదుంపల్ని బాగా మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ బంగాళదుంపల్ని ఎక్కడ ముక్కలు కూడా ఉండకుండా బాగా మెత్తగా పేస్ట్ లాగా మనం కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి పొటాటో ఫ్లవర్ను వేసుకుంటున్నాను. ఈ బంగాళదుంప పిండిని ఒక 4 స్పూన్లు నేను ఇందులో వేసుకుంటున్నాను. పొటాటో ఫ్లవర్ బాగా కలిసేటట్టుగా మనం ఈ మిశ్రమాన్ని బాగా టైట్గా చేసుకుని పెట్టుకోవాలి. మనకి అవసరమైతే ఇంకొంచెం ఈ పొటాటో ఫ్లవర్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గానే వేసుకున్నాను, చాలా టైట్గా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక చిన్న బాల్స్ కింద తయారు చేసుకుని నేను ఒక బాటిల్ తీసుకుని ఆ బాటిల్ మూత కూడా మనకి మంచి షేప్ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇలా బాల్ కింద చేసుకుని ఇలా బాటిల్ తోటి ఈ విధంగా మనం తయారు చేసుకుని చూసారా, షేపు మనకి సేమ్ మనం మష్రూమ్ చూస్తున్నట్టుగానే ఉంటుంది. మనం ఇలాగా అన్నీ కూడా ఒకటే సైజులో ఆ షేప్లో వచ్చేటట్టుగా మనం చూసుకుంటే చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటాయి, చాలా అందంగా కూడా కనపడతాయి.
వీటిని మనం జనరల్గా ఏదైనా బంగాళదుంప ఐటెంని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు మనం తయారు చేసుకునే ఈ స్టఫ్ ఐటెంని మనం వాటర్లో ఫ్రై చేసుకుంటాం. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన మనం పాన్ పెట్టుకుని దీని నిండా వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనం వాటర్లో వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి మనకి ఇప్పుడు మనం వేసేటప్పుడు అడుగున ఉన్నాయి చూడండి. ఇవి ఈ వాటర్లో ఫ్రై అయ్యే కొద్దీ పైకి తేలడం అనేది మనం చూస్తాం చూడండి. బాయిల్ అయ్యే కొద్దీ కింద నుంచి అలా నెమ్మదిగా పైకి తేలిపోతాయి. అదిగో చూసారా, ఇవన్నీ ఆల్మోస్ట్ వాటర్లో మనకి బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి నేను ఐస్ ముక్కలు వేసుకుని ఆ వాటర్ని వేసుకున్నాను. ఈ కూల్ వాటర్లోకి మనం తీసుకోవడం వల్ల ఏంటంటే దీని తాలూకా షేప్ కానీ దీని తాలూకా ఫ్లేవర్ కానీ ఎక్కడ పాడు కాకుండా చాలా బాగా వస్తుంది. మనం ఈ బ్యాలెన్స్ను కూడా మనం బాయిల్ చేసేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా మనం కూల్ వాటర్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని అన్నిటిని మనం ఒక బౌల్లోకి వేసేసుకుని ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ తీసుకుని ఒక 4-5 రేకల్ని మనం ఇలాగ క్రష్ చేసుకుని వేసుకోవాలి.
అదేవిధంగా చిల్లీ పౌడర్ ఒక్క 2 స్పూన్లు చిల్లీ పౌడర్ని, అదేవిధంగా నేను ఒక పచ్చిమిరపకాయని బాగా సన్నగా తరిగి పెట్టుకున్నాను పచ్చిమిరపకాయ. అదేవిధంగా దీనికి సరిపడా సాల్ట్ వేసుకుని దీంట్లోకి ఒక చిన్న కప్పుతోటి సోయా సాస్ని వేసుకుని ఇప్పుడు ప్యాన్లోని మనం ఆలివ్ ఆయిల్ని వేసి వేడి చేసుకుందాం. ఇది బాగా వేడి అవ్వాలి ఆలివ్ ఆయిల్. చూసారా, ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కంప్లీట్గా ఈ ఆయిల్ మనం వేసుకున్నటువంటి కారాలన్నీ కూడా బాగా కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. చూసారా, ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకుని చూసారా, రబ్బర్తో తయారు చేసినట్టుగా. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. Thank you.